హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు టాలీవుడ్ సినిమాల ఫ్యాన్ అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా ఆసక్తికరం, చాలా రహస్యమైనది కూడా. అదేంటంటే టాలీవుడ్లో కాస్మెటిక్ సర్జరీలు. అవును, మన ఫేవరెట్ హీరోలు, హీరోయిన్లు తమ లుక్స్ని మెరుగుపరచడానికి ఎలాంటి సర్జరీలు చేయించుకుంటున్నారు? ఈ రహస్యాల వెనుక ఉన్న కథలు ఏమిటి? ఈ వీడియోలో మనం ఆ విషయాలన్నీ ఒక్కొక్కటిగా చూద్దాం. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ జర్నీ సూపర్ ఎక్సైటింగ్గా ఉండబోతోంది. మీరు ఎప్పుడైనా గమనించారా, మన ఫేవరెట్ స్టార్స్ ఒక్కసారిగా ఎంతో అందంగా, స్టైలిష్గా కనిపిస్తారు? అది కేవలం మేకప్ మాయమా, లేక ఫిట్నెస్ సీక్రెట్సా, లేదా ఇంకేదో రహస్యమా? టాలీవుడ్లో కాస్మెటిక్ సర్జరీలు ఇప్పుడు ఒక ట్రెండ్గా మారాయి. హీరోయిన్లు, హీరోలు తమ కెరీర్ని పొడిగించడానికి, లుక్స్ని పరిపూర్ణం చేయడానికి ఈ సర్జరీల వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ ఈ విషయంలో ఎవరూ బహిరంగంగా మాట్లాడరు. ఎందుకంటే చాలా వరకు ఈ సర్జరీలు ఎన్డీఏలు, అంటే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్స్తో రహస్యంగా ఉంచబడతాయి. ముందుగా కాస్మెటిక్ సర్జరీ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. ఇవి సాధారణంగా ఒక వ్యక్తి రూపాన్ని మెరుగుపరచడానికి చేసే వైద్య ప్రక్రియలు. ఇందులో రైనోప్లాస్టీ అంటే ముక్కు surgery, lip enhancement, face lift, Botox, liposuction, hair transplantation వంటివి ఉంటాయి. టాలీవుడ్లో ఈ సర్జరీలు చాలా సాధారణమైపోయాయి. కానీ ఈ విషయాలను బయటపెట్టడం చాలా అరుదు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ఇమేజ్ చాలా ముఖ్యం. నా అందం సహజమైనది అని చెప్పడమే ఇష్టపడతారు. ఇప్పుడు మనం టాలీవుడ్లో ఈ ట్రెండ్ ఎందుకు పెరిగిందో చూద్దాం. సినిమా ఇండస్ట్రీ అంటే గ్లామర్ ప్రపంచం. ఇక్కడ అందం, యవ్వనం చాలా ముఖ్యం. ముఖ్యంగా హీరోయిన్లకు ఈ ఒత్తిడి ఎక్కువ. ఒక హీరోయిన్ కెరీర్ సాధారణంగా హీరో కంటే తక్కువ కాలం ఉంటుంది. ఈ పోటీలో నిలబడాలంటే ఎప్పుడూ యవ్వనంగా, అందంగా కనిపించాలి. అందుకే చాలామంది కాస్మెటిక్ సర్జరీలను ఎంచుకుంటున్నారు. ఉదాహరణకు, ఒక హీరోయిన్ తన మొదటి సినిమాలో ఒకలా కనిపిస్తే, కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె లుక్లో గణనీయమైన మార్పులు కనిపిస్తాయి. ఇవి కేవలం ఫిట్నెస్ లేదా మేకప్తో వచ్చినవి కావు, కొన్ని సర్జరీల వల్ల కూడా ఉంటాయి. ఇక హీరోల విషయానికొస్తే వాళ్లు కూడా ఈ రేసులో వెనక్కి తగ్గడం లేదు. Hair transplantation, face lift, six pack సర్జరీలు వంటివి హీరోలలో కూడా సర్వసాధారణం. ఉదాహరణకు, ఒక స్టైలిష్ స్టార్ తన ముక్కు సర్జరీ, దవడ సర్జరీతో తన లుక్ని పూర్తిగా మార్చుకున్నారని టాక్. అలాగే ఒక సూపర్ స్టార్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్తో తన లుక్ని మరింత స్టైలిష్గా మార్చుకున్నారని అంటారు. కానీ ఈ విషయాలను బహిరంగంగా చెప్పడం చాలా అరుదు. ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన ఉదాహరణల గురించి మాట్లాడుకుందాం. ఒక ప్రముఖ హీరోయిన్ తన మొదటి సినిమాలలో సాదాసీదా లుక్తో కనిపించారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె పెదవులు, బుగ్గల ఎముకలలో స్పష్టమైన మార్పులు కనిపించాయి. ఫ్యాన్స్ ఈ మార్పులను గమనించి సోషల్ మీడియాలో చర్చించారు. ఇంకొక హీరోయిన్ తన ముక్కు సర్జరీ గురించి బహిరంగంగా చెప్పారు. ఆమె ఇలా అన్నారు, ఇది నా ఎంపిక, ఈ మార్పు నాకు ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. ఈ బహిరంగతనం చాలా అరుదు, కానీ ఇది చాలా మందికి స్ఫూర్తినిస్తుంది. ఇక కాస్మెటిక్ సర్జరీల ఖర్చు, రిస్క్ల గురించి కూడా మాట్లాడాలి.
ఈ సర్జరీలు చాలా ఖర్చుతో కూడుకున్నవి. ఉదాహరణకు ఒక ఫేస్ లిఫ్ట్ లేదా రైనోప్లాస్టీ లక్షల రూపాయలు ఖర్చవుతుంది. అంతేకాదు, ఈ సర్జరీలు రిస్క్తో కూడుకున్నవి. తప్పు జరిగితే ఫలితాలు విపత్కరంగా ఉండొచ్చు. ఒక నటి తన బుగ్గల ఎముకల కోసం చేయించిన సర్జరీ తర్వాత ఫోటోషూట్లో తిరస్కరించబడిన సంఘటన కూడా ఉంది. అందుకే సరైన డాక్టర్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. సోషల్ మీడియా ఈ ట్రెండ్ని మరింత పెంచింది. ఫ్యాన్స్, నెటిజన్లు ఒక స్టార్ లుక్లో చిన్న మార్పును కూడా గమనిస్తారు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోలతో సోషల్ మీడియాలో చర్చలు జరుగుతాయి. ఇది స్టార్స్పై మరింత ఒత్తిడిని పెంచుతుంది. కానీ ఈ సర్జరీల గురించి బహిరంగంగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. ఒకవేళ మాట్లాడినా ఇది నా ఎంపిక, నన్ను నీతులు చెప్పొద్దు అని అంటారు. ఇక మనం ఈ సర్జరీల వెనుక ఉన్న మానసిక కారణాల గురించి కూడా మాట్లాడాలి. సినీ ఇండస్ట్రీలో ఎప్పుడూ ఒత్తిడి ఉంటుంది. దీర్ఘకాల షూటింగ్ గంటలు, ఒత్తిడితో కూడిన జీవనశైలి వల్ల స్టార్స్ ఆందోళన, నిరాశతో బాధపడతారు. ఈ ఒత్తిడి వాళ్ల లుక్స్పై కూడా ప్రభావం చూపుతుంది. అందుకే కాస్మెటిక్ సర్జరీలు వాళ్లకు ఆత్మవిశ్వాసాన్ని తిరిగి ఇస్తాయని నమ్ముతారు. అయితే ఈ సర్జరీలు ఎప్పుడూ విజయవంతమవుతాయా? అంత సులభమా? కొన్ని సర్జరీలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి, కానీ కొన్ని విఫలమవుతాయి. ఉదాహరణకు ఒక హీరోయిన్ తన లిప్ ఎన్హాన్స్మెంట్ తర్వాత ఫ్యాన్స్ నుండి ప్రతికూల వ్యాఖ్యలను ఎదుర్కొంది. అలాగే ఒక హీరో తన దవడ సర్జరీ తర్వాత మరిన్ని సర్జరీలు చేయించుకోవాల్సి వచ్చింది, కానీ ఫలితం సంతృప్తికరంగా లేదు. ఇలాంటి సంఘటనలు మనకు ఒక విషయాన్ని గుర్తుచేస్తాయి. కాస్మెటిక్ సర్జరీలు ఎంతో జాగ్రత్తగా చేయించుకోవాలి. ఇక టాలీవుడ్లో ఈ సర్జరీలను ఎక్కడ చేయిస్తారు? హైదరాబాద్లో ఉన్న కొన్ని హైప్రొఫైల్ కాస్మెటిక్ క్లినిక్స్ స్టార్స్కి ఇష్టమైన గమ్యస్థానాలు. ఈ క్లినిక్స్లో అత్యాధునిక సాంకేతికత, అనుభవజ్ఞులైన డాక్టర్లు ఉంటారు. కానీ ఈ సర్జరీల ఖర్చు చాలా ఎక్కువ. ఒక్క ప్రక్రియకు లక్షల రూపాయలు ఖర్చవుతాయి. అందుకే ఈ సర్జరీలు కేవలం హైప్రొఫైల్ స్టార్స్కి మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. కొందరు స్టార్స్ ఈ సర్జరీలను ఆరోగ్య కారణాల కోసం చేయించుకున్నారని చెబుతారు. ఉదాహరణకు ఒక హీరోయిన్ తన ముక్కు సర్జరీ గురించి ఇలా చెప్పింది, ఇది నా శ్వాస సమస్యల కోసం చేయించుకున్నాను, కాస్మెటిక్ కోసం కాదు. కానీ ఫ్యాన్స్ ఈ మార్పులను గమనించి సోషల్ మీడియాలో చర్చిస్తారు. ఇది ఒక విధంగా ఫ్యాన్స్కి కూడా ఒక వినోదంగా మారిపోయింది. ఇక మనం ఈ ట్రెండ్ని ఎలా చూడాలి? కాస్మెటిక్ సర్జరీలు తప్ప సరైనవా? ఇది పూర్తిగా వ్యక్తిగత ఎంపిక. ఒకరు తమ రూపాన్ని మెరుగుపరచడానికి సర్జరీని ఎంచుకుంటే అది వాళ్ల ఎంపిక. మనం వాళ్లను నిర్ణయించడం కంటే వాళ్ల ఎంపికను గౌరవించాలి. కానీ ఈ సర్జరీలు ఒక ప్రమాణంగా మారిపోతే అది సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? యువతరంపై ఈ ఒత్తిడి ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలు మనం ఆలోచించాల్సినవి. చివరగా టాలీవుడ్లో కాస్మెటిక్ సర్జరీల ట్రెండ్ ఇంకా కొనసాగుతుంది. సోషల్ మీడియా, ఫ్యాన్స్ ఒత్తిడి, ఇండస్ట్రీ పోటీతత్వం వల్ల ఈ ట్రెండ్ మరింత పెరుగుతుందేమో. కానీ ఈ రహస్యాల వెనుక ఉన్న కథలు మనకు ఎప్పటికీ పూర్తిగా తెలియవు. ఎన్డీఏలు, వ్యక్తిగత ఎంపికల వల్ల ఈ రహస్యాలు రహస్యాలుగానే మిగిలిపోతాయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు మా తదుపరి వీడియోల నోటిఫికేషన్స్ వస్తాయి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీ ఫేవరెట్ స్టార్ లుక్లో ఏమైనా మార్పులు గమనించారా? లేదా ఈ టాపిక్పై మీరు ఏమనుకుంటున్నారు?
కామెంట్స్లో రాయండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త. Bye bye.